మీరు చూస్తున్నారు యర్రగొండపాలెం నియోజకవర్గ వర్గంలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత RK BULLS Attota Sirisha Chowdary, Sivakrishna Chowdary గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు, అలానే సీనియర్స్ విభాగం దానికి కూడా రెండు జతలతో అయితే రావడం అయితే జరిగిందండి. చూడండి, రెండు జతలతో అయితే ఎర్రగొండపాలెంలో జరగనున్న జాతీయ స్థాయి వడ్ల బల ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది.
నీకు ఫోన్ చేసింది.
న్యూ కేటగిరీ విభాగం గిత్తలు సింహాచలం, అరుణాచలం. హాయ్ చంటి, హాయ్. మరి కొద్దిసేపట్లో డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. యర్రగొండపాలెం శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారి
మనం చూసుకున్నాం.
చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది ఈరోజు. రెండు జతలతో అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొద్దిసేపట్లో ఒక గంటలో డ్రా అయితే తీయడం అయితే జరుగుతుంది. సింహాచలం, అరుణాచలం, సింహాచలం, అరుణాచలం గిత్తలండి. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత. అలానే రేపు జరగనున్న సీనియర్స్ విభాగానికి వచ్చిన జత నరసింహ లయన్. పెడతాను తమ్ముడు, మన వచ్చిన జతలన్నీ పెడతాను. RK BULLS Attota Sirisha Chowdary, Sivakrishna Chowdary గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. అలానే రేపు జరగనున్న సీనియర్స్ విభాగానికి కూడా రావడం అయితే జరిగిందండి వారి జత నరసింహ లయన్.
మరి కొద్దిసేపట్లో ఒక హాఫ్ అన్ అవర్లో డ్రా అయితే తీస్తారండి. వచ్చిన జతలన్నీ మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ ఇస్తాను, చూడండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మొత్తం 12 జతలు అవుతాయండి, 12, 13 జతలు అవుతాయి. సింహాచలం ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఈ న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శనలో పాల్గొంటున్న జత అరుణాచలం, సింహాచలం. డ్రైవర్ హరికృష్ణ గారండి. వీటికి సారథ్యం డ్రైవర్ హరికృష్ణ గారు. అలానే సీనియర్స్ విభాగం నరసింహ లయన్. డ్రా మన ఛానల్ నుంచి లైవ్ అయితే పెడతాను తప్పకుండా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ మార్నింగ్.